Jai Govinda. ఒక అతను ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే అతనికి ఒక పాత పర్సు దొరుకుతుంది. ఎవరిదా ఈ పర్సన్ ఆరాధిస్తూ ఉంటే ఒక పెద్ద ఆయన అది నాదేనండి అని అంటాడు. అయితే మీదే అని గ్యారంటీ ఏమిటి అని ఇతను అడుగుతాడు. అందులో కృష్ణుడు ఫోటో, ఇంకా కొన్ని పాత పేపర్స్, డబ్బులు ఉన్నాయండి అని చెప్తాడు. ఏంటా కృష్ణుడి ఫోటో ఏమిటని ఇతను ఆలోచనగా చూస్తే, చిన్నప్పుడు మా నాన్న మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి, మా నాన్న నాకు ఈ పర్సు ఇచ్చారు కాబట్టి వాళ్ళ ఫోటో పెట్టుకున్నాను, నాకు పెళ్ళయ్యాక మా ఆవిడ ఫోటో పెట్టుకున్నాను, నాకు ఒక అబ్బాయి పుట్టాక వాడి ఫోటో పెట్టుకున్నాను. అంటే ఇష్టం వయసు పెరిగే కొద్దీ మారుతూ ఉంది. అయితే ఇప్పుడు మా అమ్మ నాన్న లేరు, మా ఆవిడ త్రీ ఇయర్స్ బ్యాకే చనిపోయింది, మా అబ్బాయి యూకేలో సెటిల్ అయిపోయాడు, నేను ఇప్పుడు ఒంటరి వాడిని. కానీ నా ఒంటరితనాన్ని, నా దుఃఖాన్ని, నా సంతోషాన్ని అన్నింటినీ షేర్ చేసుకోవడానికి ఇతడు ఉన్నాడు అంటూ నాకు ఈ భగవద్గీత నాకు నిరూపించింది. కాబట్టి అతన్ని నమ్ముకుంటూ నేను హాయిగా జీవితాన్ని గడుపుతున్నాను అనేసరికి ఇతగాడి స్టేషన్ వచ్చేస్తుంది, దిగిపోతాడు. అలా వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక కొటేషన్ కనబడుతుంది, భగవద్గీత నేర్చుకో నీ తలరాతను మార్చుకో అంటూ కింద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఇతగాడు కాల్ చేసి నాకు బుక్ కావాలి అంటే ఒక అరగంటలో మీకు మీ వద్దకు మేము బుక్ తెచ్చి ఇచ్చేస్తానండి అని చెప్తాడు అతడు. ముప్పై గంట వెయిట్ చేస్తాడు ఇతడు, అతగాడు వచ్చి బుక్ ఇస్తాడు. సారీ అండి, ట్రాఫిక్ లో లేట్ అయింది అంటూ వినమ్రంగా సమాధానం చెప్తాడు ఈ అబ్బాయి. అయితే భగవద్గీతని తెలుసుకున్న తర్వాత అతను భగవద్గీతను ఇస్తూ ఇతగాడు ఎంతగా ఆ ఉన్నారు అంటే నేర్చుకుంటూ నేను మరి ఎంత తరిస్తాను అంటూ అడుగులు వేయడం మొదలుపెట్టాడు అతగాడు. జై గోవింద.